Friends, ప్రస్తుతం మనం విజయవాడలోని gunadala railway స్టేషన్లో ఉన్నాము. ఒకప్పుడు ఇక్కడ ఒక బోర్డు తప్ప ఏమి ఉండేది కాదు. బోర్డు, ఒక చిన్న షెడ్ ఉండేది. ట్రైన్లు వెళుతూ పోతూ ఉండేవి. ట్రైన్లు ఇక్కడ ఆగడం కూడా చాలా తక్కువ. ఇక్కడ దిగితే ఊళ్ళో వెళ్ళడం కూడా చాలా కష్టం అనే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఊరంతా ఇటు డెవలప్ అయింది. ఎక్కడికక్కడ టౌన్షిప్స్ వచ్చేసాయి. విజయవాడ సెంటర్లో చాలా ముఖ్యమైన ప్రాంతం ఇది మారిపోయింది. ఇక్కడ ఇప్పుడు railway station డెవలప్ చేయాలని రైల్వే శాఖ భావించి కట్టిన satellite station ఇది. చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. ఇకపై రైళ్లు, హైదరాబాద్ వెళ్ళే రైళ్లు మ్యాక్సిమం ఇక్కడ ఆగి ఇక్కడి నుంచే రామవరప్పాడు మీదుగా, అంటే విజయవాడ రైల్వే స్టేషన్లోకి వెళ్లకుండానే హైదరాబాద్ సైడ్ వెళ్ళిపోతాయి. హైదరాబాద్ కానీ ముంబై కానీ అటు వెళ్ళే ట్రైన్లన్నీ కూడా ఇకపై గుణదల్లోనే ఆగి గుణదల నుంచి రామవరప్పాడు మీదుగా వెళ్ళిపోతాయి, విజయవాడ రైల్వే స్టేషన్లోకి వెళ్ళవట. దీనికోసం ఒక 35 కోట్లతో ఈ railway station డెవలప్ చేశారు. చాలా బాగా కట్టారు. అయితే ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అనేది వాళ్ళ మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. బట్ మనకున్న సమాచారం ఏంటంటే, ప్రతిరోజు దాదాపు 250కి పైగా ట్రైన్లు విజయవాడ నుంచి వెళుతుంటాయి, విజయవాడ railway station నుంచి. అందులో డైలీ వెళ్ళే ట్రైన్స్ ఉన్నాయి. అలా కాకుండా వీక్లీస్ అని, స్పెషల్స్ అని కొన్ని ట్రైన్స్ వేరే వేరే ఉంటాయి కదా, అంటే ప్రత్యేకమైన రోజుల్లో నడిచే ట్రైన్స్, అవన్నీ కూడా కలుపుకొని ఓవరాల్గా ఒక 250కి పైన ట్రైన్స్ వెళుతూ వస్తూ ఉంటాయి విజయవాడ railway station నుంచి. కానీ విజయవాడ రైల్వే స్టేషన్లో 10 ప్లాట్ఫామ్సే ఉన్నాయి. అన్ని ట్రైన్స్లో ఎక్కువ భాగం అంటే ట్రైన్ల మధ్య గ్యాప్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. 1 minute 2 minutes గ్యాప్లోనే ట్రైన్లు వచ్చేస్తూ ఉంటాయి. సో అన్ని ట్రైన్స్ని ఒకేసారి అకామిడేట్ చేయడం అనేది కుదరదు కాబట్టి విజయవాడ రైల్వే స్టేషన్లో ఆ ప్లాట్ఫామ్ సరిపోవు కాబట్టి చాలా లేట్ అవుతూ ఉంటాయి అనమాట. అంటే ముందుగానే ఆపేస్తుంటారు. ఇక్కడ గుణదల్లో కావచ్చు, లేకపోతే వెనకాల ఉన్న ముస్తాబాద్ కావచ్చు, అటు సైడ్ అయితే హైదరాబాద్ సైడ్ అయితే రామవరప్పాడు దగ్గర కావచ్చు, ఇటు చెన్నై సైడు వెళ్ళాలంటే కనుక అటు కృష్ణా కెనాల్ దగ్గర కావచ్చు, ట్రైన్స్ ఆపేస్తూ ఉంటారు. చాలా లేట్ అయిపోతూ ఉంటాయి. పైపెచ్చు ట్రైన్ల స్పీడ్ పెంచాలని కూడా రైల్వే శాఖ ప్రయత్నిస్తుంది. ఇప్పటికే కొంత పెంచారు, ట్రాక్ స్పీడ్ పెంచారు. 120 కిలోమీటర్ల వరకు గంటకు ట్రైన్స్ ప్రయాణిస్తున్నాయి. కానీ వాటిని ఇంకా పెంచాలి, 150 నుంచి 185 వరకు తీసుకెళ్లాలని రైల్వే శాఖ ప్రయత్నాలు చేస్తుంది. కానీ అలా వెళ్ళాలంటే కనుక ట్రైన్స్ వెళ్ళే దారిలో అడ్డు ఉండకూడదు, ఇలాంటి అంటే లేట్ ఉండకూడదు, ప్లాట్ఫామ్స్ ఖాళీ లేక. అందుకోసం ఈ శాటిలైట్స్ స్టేషన్స్ని డెవలప్ చేస్తున్నారు. విజయవాడలో gunadala railway స్టేషన్నే ఇప్పుడు దానికి ఉదాహరణగా తీసుకుంటూ చాలా బాగా డెవలప్ చేశారు. దానికి ఈ గతిశక్తి ప్లాన్లో రైల్వే శాఖ దేశవ్యాప్తంగా 1300 స్టేషన్స్ని సెలెక్ట్ చేసి వాటిని డెవలప్ చేసింది. చాలా అమౌంట్ ఖర్చు పెడుతుంది. అందుకే మీరు ఏ railway station చూసినా కూడా ప్రస్తుతం వర్క్స్ జరుగుతున్నాయి అనమాట, రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. మీకు అంటే సెకండ్ రేంజ్ టౌన్స్గా చెప్పుకునే తాడేపల్లిగూడెం, ఏలూరు, నిడదవోలు ఇలాంటి స్టేషన్స్లో కూడా, అటువైపు అయితే నెల్లూరు, వీటన్నిటిని కూడా బాగా డెవలప్ చేస్తున్నారు ఖర్చు పెట్టి. వాటిలో భాగంగానే ఈ గుణదలను కూడా డెవలప్ చేశారు, చాలా అద్భుతంగా తయారు చేశారు.
ఇక నుంచి హైదరాబాద్ సైడ్, ముంబై సైడ్ వెళ్ళే ట్రైన్లు, ఇలా వైజాగ్ నుంచి, హౌరా నుంచి వచ్చే ట్రైన్స్ ఎక్కువ శాతం ఇక్కడే ఆగిపోతాయి గుణదలలోనే. ఇంతకుముందు ప్రయోగం చేశారు, రామవరప్పాడులో ఆపి ట్రైన్స్ అటు నుంచి డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు విశాఖపట్నం నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే ట్రైన్ ఉంది. ఇంతకుముందు విశాఖపట్నం కాచిగూడని వెళ్ళేది, ఇప్పుడు విశాఖపట్నం మహబూబ్ నగర్ వెళ్తున్న ట్రైన్ అది. అలాగే చాలా ఇంపార్టెంట్ ట్రైన్ గోదావరి జిల్లాల నుంచి గౌతమి ఎక్స్ప్రెస్ కాకినాడ నుంచి వెళుతూ ఉంటుంది సికింద్రాబాద్ సైడ్. ఇప్పుడు కాచిగూడ దాకా, మళ్ళీ లింగంపల్లి దాకా పెంచారు. అది ఇలాంటి ట్రైన్స్ని ఆల్రెడీ రామవరప్పాడులోనే ఆపుతున్నారు, విజయవాడ స్టేషన్కి రానివ్వడం లేదు. కానీ దానివల్ల ప్రాబ్లం ఏంటంటే ఇవి అర్ధరాత్రి టైంలో, రాత్రి 10 దాటిన తర్వాతే ఇక్కడికి వస్తూ ఉంటాయి, విజయవాడ స్టేషన్కి వెళ్ళవు, రామవరప్పాడులో ఆగుతాయి. కానీ రామవరప్పాడు నుంచి విజయవాడ సిటీలోకి రావాలంటే చాలా కష్టం. నైట్ టైం ఏది దొరకదు, రోడ్ కనెక్టివిటీ సరిగ్గా లేదు, ఆటోలు కానీ ఏమీ దొరకవు, ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని దానికి బదులుగా గుణదల్ని ఆల్టర్నేటివ్ స్టేషన్గా భావిస్తున్నారు, శాటిలైట్ స్టేషన్గా డెవలప్ చేస్తారు. సో విజయవాడ స్టేషన్కి ఇక్కడి నుంచి ఈ సైడ్ వెళ్ళే ట్రైన్స్లో చాలా వరకు వెళ్ళవు, గుణదల్లోనే ఆగుతాయి. ఇక్కడ దిగితే సిటీకి చాలా దగ్గర, సిటీ మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడ ఆటోలు కూడా ఈజీగానే దొరుకుతాయి. కాస్త ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అది వేస్తే ఇంకా బాగుంటుంది, అది స్టేట్ గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది. రైల్వే డిపార్ట్మెంట్ పరంగా అయితే కనుక ఇది మంచి నిర్ణయమే. ఇక్కడ నుంచి విజయవాడకు వచ్చే చాలా ట్రైన్స్, అంటే హైదరాబాద్ కానీ హౌరా నుంచి హైదరాబాద్, లేదు విశాఖపట్నం నుంచి ఇటు ముంబై, ఇలాంటి వెళ్ళే ట్రైన్స్లో ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా విజయవాడ సెంట్రల్ స్టేషన్కి వెళ్లకుండా gunadala నుంచే అవి రాకపోకలు సాగిస్తాయి. దీనివల్ల ప్లాట్ఫామ్స్ మీద రద్దీ తగ్గుతుంది విజయవాడ నుంచి. దానివల్ల విజయవాడ నుంచి కొత్తగా బయలుదేరే ట్రైన్స్ని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఆల్రెడీ విజయవాడ నుంచి బెంగళూరుకి వందే భారత్ను ప్రవేశపెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు కొత్తగా రైల్వే అధికారులు. సో ఇలాంటి కొత్త కొత్త ట్రైన్స్ కూడా తీసుకురావచ్చు అనేది వాళ్ళ ఆలోచన. అందుకని gunadala రైల్వే స్టేషన్ని బాగా డెవలప్ చేశారు, చాలా అద్భుతంగా అయితే చేశారు. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ట్రైన్స్ హైదరాబాద్ సైడ్ కానీ ముంబై సైడ్ కానీ వెళ్ళే ట్రైన్స్ అన్నీ కూడా gunadala నుంచే ప్రయాణిస్తాయని అధికారులు చెప్తున్నారు. అయితే ఇది ఎప్పటి నుంచి అనేది ఇంకా అధికారిక ఉత్తర్వులు రావాల్సి ఉంది. ఇంకా ఇంకొంచెం వర్క్స్ ఉన్నాయన్నమాట ఈ స్టేషన్ సంబంధించి. బహుశా నెక్స్ట్ ఇయర్లో, అంటే కొత్త సంవత్సరంలో 2025 నాటికి ఇవి పూర్తవుతాయని చెప్తున్నారు. అవన్నీ పూర్తయిన తర్వాత ఈ కొత్త షెడ్యూల్ అయితే రాబోతుంది. సో ఇక్కడ నుంచి విజయవాడ వాసులకి విజయవాడ మెయిన్ స్టేషన్ తోడుగా gunadala railway station కూడా ఒక మేజర్ అంటే రాకపోకలు సాగించే మార్గంగా మారిపోతుంది.